కార్యకర్తల మీటింగ్ పెట్టినందుకు చాలా సంతోషం. ఈరోజు మనం మొన్న 2024 ఎలక్షన్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మన కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎంతో కష్టపడి మనం అందరం శివప్రసాద్ రెడ్డి గారితో గెలిపించుకుందామని చెప్పి ఎంతో కష్టమైన నష్టమైన ఎంతో ఇష్టంగా కష్టపడి తిరిగి మనం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించుకున్నాం. అంత ధైర్యంగా ఏంటంటే కార్యకర్తలు ఉంటేనే మేము ఈ స్టేజీ మీద ఈరోజు ఉండగలుగుతున్నాం. ముందు కార్యకర్తలు అంటే బాగుండాలి, బాగా వాళ్ళకి చేయాలని చెప్పి అందరు నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం ఎలక్షన్లో ఓట్లేసాం, తర్వాత లెక్కేసే రోజు మన కౌంటింగ్ పోయిన వాళ్ళందరూ ఏజెంట్లు వాళ్ళు ఓట్లు అయిపోయి లెక్కేసి అయిపోయిన దాకా ధైర్యంగా ఉండమని ముందే మేము చెప్పాము. వీళ్ళు ఏదో మోసం చేస్తారు, మన వాళ్ళు ధైర్యంగా ఉండాలి లెక్కేసేటప్పుడని ఎలక్షన్లో ఓట్లు అయిపోయిన వరకు కూడా మీరు బయటికి రావద్దని ముందే శివప్రసాద్ రెడ్డి గారికి అందరికీ చెప్పారు. తర్వాత నాకు అనిపించింది, మధ్యలో 2 గంటలు ఎలక్షన్లు ఆపేశారు ఓట్లు లెక్కేసేది. ఎందుకు ఆపేశారో నాకు అర్థమైంది. వీళ్ళు ఏదో గొడవ చేసి మా కొడుకుని ఏదో ఇబ్బంది పెట్టి ఆ రోజు అన్నారు, శివప్రసాద్ రెడ్డి మీకు 30 కోట్లు ఇస్తాం, 40 కోట్లు ఇస్తాము, అధికారం మాదొచ్చింది ఎందుకని చెప్పి ఆయాలో బాగా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టినా కూడా మన ఏజెంట్లు అందరూ ధైర్యంగా ఉండి మా గెలిచిన దాకా మనందరం ధైర్యంగా ఉండి గెలిచిన తర్వాతనే మనందరం బయటకు వచ్చాము. అదంతా మనం గెలిపించిందంతా మన దర్శి నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు, ఓట్లేసిన వాళ్ళందరినీ ఎప్పుడూ మర్చిపోమని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.